తెలంగాణకు పోరాట పటిమ ఉన్నది, ధిక్కార స్వరం ఉన్నది, ఇక్కడ త్యాగాల చరిత్ర ఉన్నది. ఇట్లాంటి తెలంగాణలో ఏంది మళ్ళీ మలిదశ తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలనే నినాదంతో పెద్ద మహత్తర పోరాటం జరిగింది. ఈ పోరాటంలో కొన్ని వందలాది మంది విద్యార్థులు, యువకులు బలిదానం చేసుకున్నారు. అదేవిధంగా ఎంతోమంది కూడా చనిపోయారు. తెలంగాణ రాష్ట్రం వస్తేనే మా బతుకులు బాగుపడతాయని చెప్పేసి అందరూ కూడా సబ్బండ వర్గాల ప్రజలు కూడా ఒక్క తాటిపైకి వచ్చి రోడ్ల మీదకి వచ్చి కొట్లాడే ఒక సందర్భం ఉన్నది. తెలంగాణ అంటేనే ఒక చరిత్ర, తెలంగాణ ఒక ధిక్కార స్వరం. ఈ ధిక్కార స్వరంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రాణాల త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ అయినప్పటి నుంచి జరిగిన పరిణామాలను ఇక్కడ ఈసారి 2023 ఎన్నికల్లో కేసీఆర్ పరాజయం ఎందుకు జరిగిందనే విషయాల మీద ఒక్కసారి మనం మాట్లాడదాం. ఏ నినాదం అయితే తీసుకున్నారో విద్యార్థులు, నిరుద్యోగులు, నీళ్లు, నిధులు, నియామకాలు, ఇందులో ప్రధానంగా నియామకాలు అనేటువంటిది ఇక్కడ చేపట్టకపోవడం నిరుద్యోగులు అసమ్మతికి దారితీసింది. ఈ నిరుద్యోగుల అసమ్మతి కేసీఆర్కు వ్యతిరేకంగా మాట్లాడడం ప్రారంభించారు. తదనంతరం కేసీఆర్ను ఎప్పుడు ఓడించాలనే ఒక సంకల్పంతో వాళ్ళు విశేషంగా కృషి చేసి గత 5 సంవత్సరాల నుంచి కూడా ఇదే ప్రయత్నంలో ఉన్నారు. అలా కృషి ఫలించి కేసీఆర్ గారిని ఓడించారు. నిరుద్యోగుల సమస్య ఒకటే ఉందంటే అది ఒకటే కాదు, చాలా సమస్యలు ఉన్నాయి. కేసీఆర్ ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారనే విషయం కూడా చూసినట్లయితే మొత్తం కూడా ఇక్కడ మేడి పండు లాగానే ఇక్కడ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారు తప్పించి ఇక్కడ ఎలాంటి అభివృద్ధి లేదు. ఉచిత హామీలు ఎన్నో ఇచ్చారు. ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ఇవ్వని హామీలను ఏవో తీసుకొచ్చి నేను చేస్తానని చెప్పేసి మాయమాటలు చెప్పేసి ఇక్కడ ప్రజలను మభ్యపెట్టారని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలే కావచ్చు, ఇక్కడ అటువంటి విద్యార్థులు వీళ్ళంతా కూడా చెప్తున్నటువంటి ఒక సందర్భం ఇది. అదేవిధంగా కేసీఆర్ ఓటమికి ప్రధాన కారణం, కాంగ్రెస్ గెలవడానికి ప్రధాన కారణం ఇక్కడ కేసీఆర్ వ్యతిరేక ఓటు అనేటువంటి కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది తప్ప నిజంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వాళ్ళకు రాలేదు. ఇది గెలుపు అంతా కూడా ఇది టీఆర్ఎస్ వ్యతిరేక ఓటుతో వచ్చిన గెలుపు. అదేవిధంగా ఈ గెలుపు ఈ ప్రభుత్వం ఏర్పాటుకు కారణం కాంగ్రెస్ పార్టీ కాదు. ఎందుకు అనంటే ఇక్కడ విద్యార్థులు, నిరుద్యోగులు ప్రజా సంఘాలు, ఇతర పార్టీలు అంతా కలిసి కేసీఆర్ను ఓడించాలనే ఒక నినాదంతోనే ఈరోజు కేసీఆర్కు వ్యతిరేకంగా ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీని గద్దెనెక్కించారు. ఆ విషయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తించాలి. కేసీఆర్ ఓటమికి ఇంకా ప్రధాన కారణం ఏంటంటే ధరణి పోర్టల్. ధరణి పోర్టల్ ఉద్దేశం ఏంటి అసలు? ప్రజల ఒక ప్రైవేటు సంస్థ చేతుల్లో పెట్టాల్సినటువంటి ఒక అవసరం ఉన్నది. దీనివల్ల ఎలాంటి ప్రయోజనం లేకపోగా రైతుల సమస్యలు, ప్రజల సమస్యలు ఎక్కడ కూడా పరిష్కారం కాలేదు. ఇంకా వాళ్ళ సమస్యలు పెరిగిపోయాయి. ధరణి పోర్టల్ పెట్టడం వల్ల భూ సమస్యలు పరిష్కారం చెప్పి కేసీఆర్ చెప్పారు, కానీ ఇక్కడ పరిష్కారం కావట్లేదు. అది కూడా రైతులు కూడా దాని పట్ల వ్యతిరేకత ఉన్నారు. కేసీఆర్ ఒక కాన్ఫిడెంట్ ఏంటంటే రైతులకు దళిత మన రైతు బంధు ఇస్తున్నా కాబట్టి రైతులు నాకు ఓట్లేస్తారని చెప్పారు అని అనుకున్నాడు. కానీ రైతులు కూడా కేసీఆర్ పట్ల ఈ ధరణి పోర్టల్ను వ్యతిరేకించాలన్న ఒక ఉద్దేశంతో వాళ్ళు కేసీఆర్కు వ్యతిరేకంగా ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. అదేవిధంగా నిరుద్యోగులు 80,000 ఉద్యోగాలను ఇస్తామని చెప్పి అసెంబ్లీలో కేసీఆర్ ప్రకటించారు. అప్పుడు ఇస్తాం, ఇప్పుడు ఇస్తాం అని చెప్పి మాయమాటలు చెప్తూ కాలయాపన చేశాడు తప్ప ఒక ఉద్యోగం కూడా ఇచ్చినటువంటి సందర్భం లేదు. నిరుద్యోగులు నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి నిరుద్యోగులు కేసీఆర్ని ఓడించాలని చెప్పేసి కంకణం కట్టుకొని ఈరోజు కేసీఆర్ను గద్దె దింపారు. అదేవిధంగా ఇలా చూసుకుంటూ పోతే కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినట్టుగా అవకతవకలు, దాంట్లో అవినీతి జరిగిందని చెప్పి లక్ష కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పేసి ప్రతిపక్ష పార్టీల వాళ్ళు కానీ, తెలంగాణలో ఉన్నటువంటి మేధావులు కానీ వాళ్ళు ఆరోపణలు చేశారు. అది కూడా ప్రజలకు విస్తృతంగా స్ప్రెడ్ అయ్యి ఇది కూడా కేసీఆర్ పట్ల వ్యతిరేకంగా ఉండడానికి ఒక అవకాశంగా ఇది కాళేశ్వరం ప్రాజెక్టు కూడా మారింది. ఇది కమిషన్ల ప్రాజెక్ట్ అని చెప్పేసి ఒక పేరు కూడా వచ్చింది. మిషన్ కాకతీయ కూడా కమిషన్ కాకతీయ అని ఒక పేరు వచ్చింది. అంటే ఈ ప్రాజెక్టులన్నీ కూడా అవినీతి మయంలో కూరుకుపోయాయని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా మల్లన్న సాగర్ ప్రాజెక్టు కూడా చాలామంది ప్రజలు అక్కడ నుంచి సీరియస్గా ఉద్యమం చేశారు. మొత్తం తెలంగాణ ప్రజలు కూడా చాలామంది కూడా ఈ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మాకు ఉద్యోగాలు కావాలని చెప్పేసి ఉద్యమాలు చేశారు. అదేవిధంగా కాంట్రాక్టు ఇప్పుడు యూనివర్సిటీలలో చూసుకున్నట్లయితే కాంట్రాక్టు పోస్టులు ఉన్నాయి. కాంట్రాక్ట్ లెక్చరర్స్ కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగులను కానీ పర్మనెంట్ చేయాలని చెప్పేసి వాళ్ళు పోరాటం చేసిండ్రు. అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయాలని వాళ్ళు పోరాటం చేసిండ్రు. ఇట్లా సబ్బండ వర్గాల ప్రజల నుంచి ఒక ఉద్యమం వచ్చింది. ఒక సైలెంట్ వార్ లాగా ఒక మూమెంట్ వచ్చేసి కేసీఆర్ గారిని ఇక్కడ ఓడించారు. అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా కేసీఆర్ అభివృద్ధి చేయడం ఒక ఎత్తు అయితే, అభివృద్ధి చేసినా చేయలేదో పక్కకు పెట్టుదాం ఒక నిమిషం. అయితే ప్రధానంగా కేసీఆర్ ఓటమికి ముఖ్య కారణం ఏంటంటే, ఏ తెలంగాణ కోసం కొట్లాడి వాళ్ళ ప్రాణాలు త్యాగం చేశారో ఆ కుటుంబాలను కేసీఆర్ మర్చిపోయారు. తెలంగాణ వస్తే ఈ అమరవీరుల కుటుంబాలను ఆదుకుంటా అని చెప్పాడు, కుటుంబాలకు వాళ్ళకు ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పాడు, ఏదో అన్ని మాటలు చెప్పాడు. అవన్నింటిని కూడా ప్రజలు గుర్తించారు. ఉద్యమకారులను కూడా ప్రధానంగా దూరం పెట్టాడు. ఉద్యమకారులకు ఇప్పటివరకు ఎవరికి కూడా న్యాయం చేయలేదు. అప్పుడు ఎట్లయితే ఉన్నారో ఉద్యమకారులు ఇప్పుడు కూడా అట్లనే రోడ్డు పైనే ఉండి వాళ్ళ జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. అట్లా ఉద్యమకారులను పక్కకు పెట్టడం ఇది, అదేవిధంగా ఉద్యమకారులలో ఉన్నటువంటి మేధావులను కూడా పక్కకు పెట్టడము ఇది చాలా వ్యతిరేకతకు దారితీసింది. అదేవిధంగా ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ పౌర హక్కులు అనేవి కాలరాయబడ్డాయి. పౌర హక్కుల కోసం మాట్లాడినటువంటి సంస్థలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, మేధావులు కావచ్చు, వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టి జైలులో పెట్టడం జరిగింది. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనే ఒక నినాదంతో నుండి పనిచేస్తున్నటువంటి ఒక సంఘాల సభ్యులపైన కూడా కేసీఆర్ ఒక నియంతృత్వ పోకడలతో వాళ్ళ పైన నిర్బంధం చేసి వాళ్ళను కూడా మొత్తం కూడా ఎక్కడికక్కడ కట్టడి చేశారు. ఇది కూడా ఒక రకంగా చాలా వ్యతిరేకంగా పోయింది. ఇక్కడ ప్రగతి భవన్ చూస్తే అది ప్రగతి భవన్ అనేది సీఎం క్యాంప్ ఆఫీస్. అది సీఎం క్యాంప్ ఆఫీస్ అంటే సీఎం ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీలలో, నియోజకవర్గాలలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాలు ఉంటాయి. అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే ఒక ఇచ్చే రిప్రజెంటేషన్ ఇచ్చి వాళ్ళ సమస్యలు ఇచ్చేసి వెళ్తారు, ఫిర్యాదులు ఇచ్చిపోతారు. అదేవిధంగా సీఎం క్యాంప్ ఆఫీస్ అది. ఇది ఇక్కడ బేగంపేటలో ఉన్నది ప్రగతి భవన్. ఆ ప్రగతి భవన్ మొత్తం కూడా బార్గేట్ పెట్టి ఒక దొరల పరిపాలన ఎట్లా అయితే ఉంటుందో గడిల పరిపాలన, ఆ రకంగా పరిపాలన చేస్తూ ఎవరిని కూడా ఇప్పటి వరకు ఒక సైడ్ కూడా చూడకుండా, ప్రజల వైపు చూడకుండా, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయకుండా, వాళ్ళ వైపు చూడకుండా కేసీఆర్ ప్రవర్తించిండు. ఆ ప్రగతి భవన్ దొరల గడిలాగా మలచడం కూడా అది ప్రజల్లో ఒక చర్చ జరిగింది. అట్లా ఇంకొకటి ఈ ఫామ్ హౌస్లోనే ఉంటాడు కేసీఆర్ అనేది కూడా ఒక బాగా చర్చ జరిగింది. ఎవరిని కూడా పట్టించుకోడు అనేది కేసీఆర్ ఎమ్మెల్యేలను, తన సొంత పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, మంత్రులను కూడా కేసీఆర్ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదన్న ప్రచారం కూడా జరిగింది. ఇవన్నీ కూడా కేసీఆర్ మీద వ్యతిరేకత వచ్చాయి. ఈ వ్యతిరేకత అందరూ కలిసి ప్రజా సంఘాలు కావచ్చు, మేధావులు కావచ్చు, కమ్యూనిస్టు విప్లవ సంఘాలు, అదేవిధంగా పార్టీలు కావచ్చు, ఇవన్నీ అందరు ఏకమై కేసీఆర్ను ఓటమి పాలు చేసిండ్రు. టీఆర్ఎస్గా గద్దెనెక్కినటువంటి కేసీఆర్ ఈరోజు బీఆర్ఎస్గా గద్దె దిగడం జరిగింది. కేసీఆర్ ఓటమి కూడా ఇంకొక కారణం ఏంటంటే టీఆర్ఎస్ పార్టీని తెలంగాణ రాష్ట్ర సమితి తెలంగాణ ప్రజల సెంటిమెంట్తోనే ఆ పార్టీని నిర్మాణం చేశారు. ఆ సెంటిమెంట్తోనే పార్టీ పురుడు పోసుకున్నది.
అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇవన్నీ పెట్టిన తర్వాత మొన్న రీసెంట్గా ఒక 2 సంవత్సరాల క్రితం కేసీఆర్ ఏం చేసిందంటే టీఆర్ఎస్ మొత్తం దేశవ్యాప్తంగా నేను ఇక తెలంగాణలో ఏం చేసినా చేయలేదో ఇక దేశవ్యాప్తంగా చేస్తా అని చెప్పేసి మొత్తం అన్ని రాష్ట్రాలు తిరగడం మొదలుపెట్టి బీఆర్ఎస్ పార్టీ పెట్టిండు, భారత రాష్ట్ర సమితి. ఎప్పుడైతే కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని అనౌన్స్ చేశాడో, ప్రకటించాడో అప్పుడే టీఆర్ఎస్ పతనం ప్రారంభమైంది, బీఆర్ఎస్ పతనం కూడా ప్రారంభమైంది. ఎందుకనంటే ఇన్ని సంవత్సరాలు ఉద్యమాన్ని వాడుకొని అది గద్దెనెక్కినటువంటి కేసీఆర్ ఇక్కడ తెలంగాణలో ఏం చేయకుండా మళ్ళీ దేశవ్యాప్తంగా నేను ఉద్యమాన్ని ఒక పార్టీని నడిపించి ఇక్కడ కేంద్రంలో అధికారంలోకి వస్తా అని చెప్పేసి ఒక మాయాజాలంలో కేసీఆర్ ఉన్నాడు అటువంటి ఒక ప్రచారం కూడా ప్రజల్లో జరిగి ఈ సెంటిమెంట్ కూడా, తెలంగాణ సెంటిమెంట్ కూడా మొత్తం పూర్తిగా పోయింది. పోవడం వల్ల ప్రజల్లో కూడా వ్యతిరేకత వచ్చింది. కేసీఆర్ను ఈసారి ఎట్లైనా ఓడించాలని చెప్పేసి ఒక కంకణం కట్టుకొని కేసీఆర్ గారిని ఓడించారు. ఈ విధంగా కేసీఆర్ పట్ల చాలా ఇంకా ఇది చాలా కారణాలు ఉన్నాయి. కేసీఆర్ చాలా అసలు ప్రజా వ్యతిరేక పరిపాలన చేసిండు. ఎక్కడ మాట్లాడేటువంటి స్వేచ్ఛ లేదు, అసలు కనీసము భావ ప్రకటన స్వేచ్ఛ లేదు. మీడియా సంస్థలపైన, మీడియా వాళ్ళపైన కూడా ఎవరు మాట్లాడితే వాళ్ళపైన కేసులు పెట్టడం, వాళ్ళని బెదిరించడం, మీడియాకు స్వేచ్ఛ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ భావ ప్రకటన స్వేచ్ఛ లేదు. ఇవన్నీ కూడా జర్నలిస్టులలో కూడా వ్యతిరేకత కలిగించింది. జర్నలిస్టులు కూడా చాలా కథనాలు రాస్తే వాళ్ళపైన కేసులు పెట్టడం, ఎవరు మాట్లాడితే వాళ్ళపైన, అంటే ఈ విధంగా కేసీఆర్ పరిపాలన ఒక నియంతృత్వ పరిపాలన లాగా కొనసాగింది. ఈ నియంతృత్వ పరిపాలనను గద్దె దింపాలి అనే ఒక నినాదంతోనే ఈరోజు సబ్బండ వర్గాల ప్రజలు, మేధావులు, కార్మికులు, కర్షకులు, అన్ని సంస్థలకు సంబంధించినటువంటి వ్యక్తులు అందరూ కూడా ఒక్కటై చాపక నీళ్ళలాగా పనిచేసి కేసీఆర్ను గద్దె దింపారు.